Hello YouTube family, welcome back. Second day of దేవి నవరాత్రులు. అమ్మవారు రెడ్ కలర్ శారీలో ఇలా దర్శనమిస్తున్నారు.
పూజ వేళాయ చందమామ.
అలా బతుకమ్మ ఆడుకుని కోలాటం వేసుకున్న తర్వాత లాస్ట్ లో కథ చెప్తారు. డైలీ ప్రాసెస్ అయితే ఇదే.
ఎప్పటికైనా మా ఇంట్లో ఉంటే తప్పక నీకు పూజ చేస్తా. శ్రీ మహాలక్ష్మి రావమ్మ, నువ్వు రావమ్మ.
బతుకమ్మకి హారతి ఇచ్చిన తర్వాత అందరం ప్రసాదం తీసుకున్నాము. ఆ రోజుకి మెమరీగా అందరం హ్యాపీగా ఫొటోస్ అండ్ వీడియోస్ తీసుకున్నాము. ఆ తర్వాత అన్ని బతుకమ్మల్ని సాగనింపడానికి ఏదైనా చెరువు ఆర్ కాలువ దగ్గరికి తీసుకువెళ్తారు. మా ఊర్లో అయితే ఎప్పటి నుంచో ప్రాసెస్ అయితే ఇదే. ఇంకా తెలంగాణలో ఎక్కడైనా డిఫరెంట్ గా జరుగుతుందేమో మాకైతే తెలియదు. మీకు తెలిస్తే కమెంట్స్ లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే please like, share and subscribe to our channel.